ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. pinnigari ruchulu స్వాగతం. హాయ్ అమ్మ, ఈరోజు పాతకాలం నాటి pachipulusu తయారు చేసుకుందాము. దానికి కావాల్సినవి చింతపండు, పెద్ద ఉల్లిపాయలు, ఎండుమిర్చి, బెల్లము, ఉప్పు, అంతే. నూనె ఏం అవసరం లేదు. ఈ స్టాండ్ లాంటిది పెట్టుకుందాము. ఇట్లాగా కాల్చుకుందాము, తీసేసుకుందాం. అంతవరకు కాల్చుకోండి. ఇవి కారం తక్కువ కాయలు, అందుకని కొంచెం ఎక్కువ వేస్తున్నాను నేను. ఘాటు కాయలు అయితే తక్కువే వేసుకోండి. కట్టేద్దాం స్టవ్. ఇంకా స్టవ్తో పని ఏం లేదు మనకి. గిన్నె తీసుకుందాము. మీకు ఎన్ని చారు కావాలో అంత పోసుకోండి. నేను ఆపేస్తున్నాను. మళ్ళీ ఇంకా పులుపు పిండుకుందాం చూసుకున్నాక. ఇన్ని నీళ్ళు పోసాను నేను. ఈ నీళ్ళు కొంచెం ఇందులో వేసుకోండి.
ఆ నీళ్ళతోటి ఇట్లా పిసుక్కోండి బాగా. కొంచెం పెద్ద పెద్ద దొక్కలు తీసేసి ఇట్లా వేసేసుకోండి. ఇందులో చాలా పోతే వేసుకుందాం అది. దీనిలో ఉప్పు ఉప్పు కొంచెం వేసుకోండి. మీకు స్వీట్ ఎంత కావాలో అంత వేసుకోండి. బెల్లం కరిగిందా కలుపుకోండి. పులుపు తీపి అన్నీ సరిపోయినాయి చూసుకుందాం. కాదు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇంకా అన్నీ సరిపోయినాయి అమ్మా. ఇంకింతే, ఎంతసేపు పట్టదు. ఇంతకుముందు పొలాలకు వెళ్ళి వచ్చి సాయంత్రం పూట వేడివేడి అన్నం వండుకొని ఇవి వేసుకొని తినేవాళ్ళు. చాలా అన్నం తినొచ్చు అనమాట. నా వంటలు నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకింతే పచ్చి పులుసు, ఎప్పటి నాటో పచ్చి పులుసు అనమాట. ఇంకింతే తయారు చేసుకొని తినండి అమ్మా. Thank you అమ్మా.